హాయ్ అండి, welcome back to my channel Priya vlogs అండి. ఇవాళ మీకు పరిచయం చేస్తున్న త్రీ రెసిపీస్ అండి, అవి పచ్చడ్లే. ముందుగా అయితే పచ్చిమిర్చి పచ్చడిని అయితే చూద్దాము. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి వేడైన తర్వాత పల్లీలను వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇష్టం ఉంటే పొట్టు తీయొచ్చు, లేకపోతే అలానే వేయొచ్చు. పల్లీల పొట్టు తీయకుండా అలానే వేస్తే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, టమాటోని వేసి ఒకేసారిగా వేసేసేయాలి. ఆ తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. తగినంత సాల్ట్, పసుపు కూడా వేసి మూత పెట్టి రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అది దగ్గర పడేంత వరకు. ఇవి మాడుతూ ఉంటాయి కాబట్టి, ఘాటు ఎక్కువ కాబట్టి అప్పుడప్పుడు తెరుస్తూ కలుపుతూ ఉండాలి. తర్వాత ఇవి ఒక మూత పెడితే మాత్రం చాలా చక్కగా కుక్ అయిపోతాయండి. ఇదిగోండి, ఇలా కుక్ అయిన తర్వాత వీటిని అయితే తీసుకొని వీటన్నిటిని వాటర్లో వేసి కూడా కుక్ చేసుకోవచ్చు. బట్ అంత టేస్టీగా అనిపించదు. మనకు కావాలి అనుకుంటే కొన్ని వాటర్ వేసి ఇలానే మగ్గనిస్తే చాలా టేస్టీగా అనిపిస్తుంది పచ్చడి.
ఇక
అప్పుడప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు మాత్రం ఇలా తింటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్ బాగాలేనప్పుడల్లా నేనైతే ఇలానే చేసుకొని తింటూ ఉంటా. ఇంకా ఆ తర్వాత ఇవైతే మగ్గిపోయినాయి కదా, మగ్గిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని దానిలో పల్లీలు, ఫ్లేవర్ కోసం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, డైజెస్ట్ అవ్వడానికి అయితే జీలకర్ర, ఇంకా మనం వేయించుకున్న ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లో వేసి ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండు, లేకపోతే అలా కూడా వేసుకోవచ్చు. బట్ నానబెట్టి వేస్తే మాత్రం ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మిశ్రమాన్ని మొత్తం రోట్లో నూరితే గాన చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఇంకా రెట్టింపు అవుతుంది. బట్ ఇంకా ఇక్కడ అయితే రోల్ అయితే నాకైతే అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే మిక్సీ జార్లోనే వేస్తున్నా. ఇంకా నేనైతే ఇంతకుముందు సాల్ట్ వేయలేదు కాబట్టి సాల్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టామంటే ఎంతో రుచికరమైన పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అండి. ఇలా చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకటే స్టైలే కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటే ఇంట్లో ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. సెకండ్ రెసిపీ వచ్చేసి ఇది కూడా పచ్చడి అనమాట. ఈ పచ్చడి అయితే జో పచ్చడి, అదే బెండకాయ తోటి చేస్తాం కదా అండి, జో పచ్చడి చేస్తున్నా. ముందుగా అయితే మనమైతే పల్లీలను వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. పల్లీలు లేకపోతే లేకపోతే నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇంకా చాలా శక్తి అండి మనకైతే. ఇలా పచ్చడిలో నువ్వులు కానీ పల్లీలను కానీ వాడితే పల్లీలు మాత్రం కంపల్సరీ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి ఏ పచ్చట్లైనా. పల్లీలను వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని వేసి బెండకాయలను కూడా వేసి బాగా వేయించుకోవాలండి. బెండకాయలు కదా కొంచెం టైం అయితే తీసుకుంటుంది, అందుకనేసి పచ్చిమిర్చి బెండకాయలు రెండు ఈక్వల్గా వేసామంటే అవి లో ఫ్లేమ్లోనే ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ ఇలా మనం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఫైనల్గా అయితే బెండకాయలు పచ్చిమిర్చి అయితే వేగాయి. దీనిలో ఎలాంటి నేను ఆయిల్ అయితే వేయలేదు. ఆయిల్ వేయకుండానే వీటిని అయితే బాగా వేయించాను. ఫైనల్గా అయితే ఈ బెండకాయలు పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత ఘాట్లు పెట్టుకున్న టమాటోని ఫోర్ పీసెస్గా చేసి వాటిని కూడా ఇలా మనము వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేయించుకున్నామనుకో టమాటోల్ని, టమాటోలు చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఒకసారి ట్రై చేయండి. చిన్న చిన్నగా కట్ చేయడం వల్ల అది మొత్తం బాండీకే అంటుకుంటుందండి. ఎప్పుడైనా పచ్చళ్ళు చేసేటప్పుడు ఈ ట్రిక్ని అయితే ఫాలో అవ్వండి. తర్వాత మనమైతే ఇలా మూత పెట్టామంటే త్వరగా మగ్గుతాయి టమాటోలు. ఇలా కుక్ అయితే పైన లేయర్ కూడా ఊడొస్తుందండి. అలా చక్కగా మనకైతే టమాటోలు అయితే కుక్ అవుతాయి. మరోసారి ఇలా టర్న్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలా కుక్ చేసుకున్నామంటే మనకు బెండకాయలు, ఇంకోటి పచ్చిమిర్చి, టమాటోలు అయితే వేడి వేడిగా మనకైతే వేడిగా ఉన్న వాటిని అయితే చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీకి పట్టేయాలండి. మిక్సీకి పట్టేసిన తర్వాత ఇంకా మనం దీనిలో వేయాల్సిన జీలకర్ర, నేనైతే ఎప్పుడు వేసిన వెల్లుల్లిపాయలు మాత్రం పక్కా వేస్తాను. ఇంకోటి ఫ్లేవర్ కోసం జీలకర్రను వేస్తాను, వెల్లుల్లిపాయలను కూడా వేస్తాను. ఆ తర్వాత చింతపండు లేనిదే పచ్చడి అయితే కాదు కదా. ఇంకా ఆ తర్వాత అయితే పోపు వేసి ఇందులో ఆనియన్స్ ఆనియన్స్ అయితే వేయలేదు కదండి, మనం పచ్చిమిర్చి, బెండకాయలు, టమాటోలు వేసాం కాబట్టి ఎండింగ్లో ఇలా పోపు వేసిన తర్వాత అక్కడక్కడ మనం తింటుంటే ఇలా ఆనియన్ తగిలితే జో పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ ఇదే చేసుకొని తింటారు. ముద్ద మాత దిగుతుందండి జో పచ్చడి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. ఇంకా మూడో రెసిపీ వచ్చేసి అన్ని పచ్చడిలో నేనైతే కంపల్సరీగా పల్లీలే వేస్తాను.
దొండకాయ పచ్చడి అయితే చేద్దామండి.
పల్లీలు వేయించిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. పచ్చళ్ళలో అప్పటికప్పుడు తినే పచ్చళ్ళు కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి పల్లీలు వేయడం వల్ల. ఆ తర్వాత పల్లీలను వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత దొండకాయలని ఇలా కట్ చేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. బెండకాయలను అయితే వేయించుకోవాలి. ఏముంటే ఇవి కంపల్సరీగా ఇలా వేయించుకుంటే బాగుంటుంది. మాకు టైం లేదు అన్నవాళ్ళు మనం డైరెక్ట్ గ్యాస్ స్టవ్ మీద కాల్చుకొని అలా చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి.
ఈ
దొండకాయలు కొంచెం వేగిన తర్వాత మనము కట్ చేసుకున్న టమాటోల్ని, ఆనియన్స్ని కూడా ఇందులో వేసి, అవి ఇంకా అంతగా వేగలేదు కాబట్టి నేను వాటిని సైడ్కి జరిపి ఈ వీటిని కూడా వేయించుకున్నాను. ఇవి వేగిన తర్వాత కొంచెం అంతా కరివేపాకు వేసి అన్నిటిని ఇలా బాగా బాగా వేయించాలి. వే వేయిస్తున్నప్పుడు కొంచెం అంతా ఆయిల్ కూడా వేసి వేయించుకున్నామంటే చాలా అంటే చాలా బాగా మగ్గుతాయి అన్నమాట. ఇక ఆయిల్ వేసిన తర్వాత అయితే ఇంకా ఇవన్నీ బాగా ఇంకా మెత్తగా అయిపోతాయండి ఆయిల్ వేయడం వల్ల. కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఇంకా మనం పచ్చడిలోకి మెయిన్గా ఏం వేస్తామంటే కారం లేకపోతే పచ్చడిని తినలేం కదా. పచ్చిమిర్చిని అయితే ఎండింగ్లో వేసాను. పచ్చిమిర్చి వేగిన తర్వాత దానిలోకి నేను ఎప్పుడు వేసినా వెల్లుల్లిపాయలు వేస్తాను కదా, వెల్లుల్లిపాయలని కూడా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఏ పచ్చడి చేసినా మీరు మర్చిపోకుండా రెండు లేదా మూడు వెల్లుల్లి రెబ్బల్ని వేశారంటే రుచిగా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఏ పచ్చడి చేసినా పక్కా మీరు వెల్లుల్లిపాయలని మాత్రం తప్పకుండా వేస్తారు. ఇదొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి.
ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పల్లీలు, జీలకర్ర.
ఈ పచ్చళ్ళు అప్పటికప్పుడు చేసుకునే పచ్చళ్ళు రోట్లో రుబ్బుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. కానీ నేనైతే మిక్సీ జార్లో వేస్తున్నా, నాకు అవైలబుల్గా లేదు కాబట్టి. ఇంకా ఆ తర్వాత మనం వేయించుకున్న దొండకాయలు, టమాటో, ఆనియన్ అన్నీ వేసి ఫైనల్గా చింతపండు గుజ్జును కూడా వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా తయారవుతుంది. ఇంకా మనం పోపు వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ పచ్చళ్ళు. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.